రాజధాని పనుల పునఃప్రారంభంతో 58,000 కోట్లతో అమరావతి అభివృద్ధి పనులు జరగనున్నాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. 1956లో రాష్ట్రం విడిపోయినప్పుడు చెన్నై అభివృద్ధిలో తెలుగువారు కీలక పాత్ర పోషించారని చెప్పారు. తర్వాత హైదరాబాద్ అభివృద్ధిలో కూడా అదే పాత్ర పోషించారని అన్నారు. గత పాలకులు రాజధానిని నిర్వీర్యం చేశారని విమర్శించారు. దీనివల్ల యువతకు అవకాశాలు లేకుండా పోయాయని మంత్రి కొండపల్లి పేర్కొన్నారు.
ప్రధానంగా ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారిని పిలిపించి మళ్ళీ పునఃప్రారంభం కింద సుమారు 58,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో అభివృద్ధి పనుల్లో పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా అమరావతికి ప్రధానంగా 48,000 కోట్ల రూపాయలు అమరావతికి ఇవ్వడం, అమరావతి తాలూకు అభివృద్ధి కోసం అని చెప్పి ప్రణాళిక వేసి ఈరోజు కొత్త ఒరవడితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర రాజధానిని నిర్మాణించడానికి ఒక కొత్త కార్యాచరణ చేయడం జరిగింది. ఇది విడిపోయి 10 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆంధ్ర క్యాపిటల్ నిర్మాణంలో మనం కొంత వెనకబడి ఉన్నాం. ఈరోజు ఆయన దూరదృష్టితో అమరావతిని గత తెలుగుదేశం ప్రభుత్వంలో అమరావతిని క్యాపిటల్ కింద అనౌన్స్ చేసి అమరావతికి కావాల్సినటువంటి విధి విధానాలు, ప్లానింగు కానీ లేకపోతే ఎలాంటి అభివృద్ధి క్యాపిటల్కి అవసరమైన దాని మీద ఒక రోడ్ మ్యాప్ వేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అప్పుడు ప్రారంభిస్తే గత పాలకులు దాన్ని నిర్వీర్యం చేసి ఎంతోమంది యువతకు ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. ముఖ్యంగా గౌరవ ప్రధాన